హరిహరలకు ప్రియమైన కార్తీక మాసం, హరిహరలకు ప్రియమైన కార్తీక మాసం. సరిలేని రథ పూజలు సలవుటకవకాశం, సరిలేని రథ పూజలు సలవుటకవకాశం. హరిహరలకు ప్రియమైన కార్తీక మాసం, సరిలేని రథ పూజలు సలవుటకవకాశం. హరిహరలకు ప్రియమైన కార్తీక మాసం, కార్తీక మాసం. పవిత్రలకు మరో పేరు ప్రాతస్నానం, భవబంధము తొలగచేయు నందాదీపం. పవిత్రలకు మరో పేరు ప్రాతస్నానం, భవబంధము తొలగచేయు నందాదీపం. అశ్వమేధ ఫలమిచ్చే యథాశక్తి దానం, అశ్వమేధ ఫలమిచ్చే యథాశక్తి దానం. సువర్లోక ప్రాప్తిమిచ్చు దామోదర రథము, అశ్వమేధ ఫలమిచ్చే యథాశక్తి దానం. సువర్లోక ప్రాప్తిమిచ్చు దామోదర రథము. హరిహరలకు ప్రియమైన కార్తీక మాసం, సరిలేని రథ పూజలు సలవుటకవకాశం. హరిహరలకు ప్రియమైన కార్తీక మాసం, కార్తీక మాసం. సంధ్యాకాలవు దీపం సద్గతి నిడి పురాణం, వందనీయ గోపూజ వన మహోత్సవం. సంధ్యాకాలవు దీపం సద్గతి నిడు పురాణం, వందనీయ గోపూజ వన మహోత్సవం. విందైన నమక చమక విహిత శివాభిషేకం, విందైన నమక చమక విహిత శివాభిషేకం. కందువ ద్వాదశి తులసి కళ్యాణం మన భాగ్యం, విందైన నమక చమక విహిత శివాభిషేకం. కందువ ద్వాదశి తులసి కళ్యాణం మన భాగ్యం. హరిహరలకు ప్రియమైన కార్తీక మాసం, సరిలేని రథ పూజలు సలవుటకవకాశం. హరిహరలకు ప్రియమైన కార్తీక మాసం, సరిలేని రథ పూజలు సలవుటకవకాశం. హరిహరలకు ప్రియమైన కార్తీక మాసం, కార్తీక మాసం, కార్తీక మాసం.